హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి శుభవార్తతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఏంటా శుభవార్త చెప్తానండి, ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ అందరికీ కూడా ఈరోజు తొలి ఏకాదశి కదా, తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకుని, అలాగే దేవుడి దగ్గర కొంచెం స్పెషల్గా ఈరోజైతే కొంచెం స్పెషల్గా పూజ చేసుకుని మీ ముందుకైతే వచ్చేసాను, ఓకేనా? గోరింటాకు పెట్టుకున్నానండి, ఎలా ఉందో చూడండి. బాగా పండిందా? బాగా పండిందా? ఓకే. నేనైతే ఆషాఢం ఆషాఢంలో అందరూ గోరింటాకు పెట్టుకోవాలి కదా, పెట్టేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడైతే నేను చెప్తున్నాను కదా మీకు శుభవార్త ఏంటని చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఈ తొలి ఏకాదశి సందర్భంగా మీకైతే నేను offer, ఆషాఢం offer అయితే స్టార్ట్ చేశానండి. మనకి కస్టమర్స్ అయితే మనకి తెలిసిన కస్టమర్స్ అంటే రెగ్యులర్గా మన దగ్గర వర్క్ వేయించుకునే కస్టమర్స్ అయితే అడుగుతూ ఉన్నారు, ఆషాఢంలో offer పెడతారు కదా, ఈసారి పెడుతున్నారా లేదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అవునండి, ఆషాఢం offer అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు నుండి ఈ రోజు నుండి ఆఫర్లో మీరు వర్క్ వేయించుకోవాలి అనుకుంటే వేయించుకోవచ్చు. ఈ offer గురించి ఇంకేమైనా వివరంగా తెలుసుకోవాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఇంకొక ఇంకొక గుడ్ న్యూస్ అండి మీకు. ఏంటనుకుంటున్నారా? ఏంటంటే ఒక ఇంకొక ఇంకొక offer అనమాట. ఇది ఇంకొక సెకండ్ offer. ఈ offer ఏంటంటే ఈరోజు మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి ఒక మూడు బ్లౌజులు కనుక ఒక మూడు బ్లౌజులు కనుక ఆర్డర్ ఇస్తే నేను ఒక బ్లౌజ్ అయితే ఫ్రీగా వర్క్ వేసిస్తానండి, కస్టమైజ్ చేసిస్తాను. ఒక ఐదు ఐదు ఆరు వందల్లో అయితే నేను కస్టమైజ్ చేసిస్తాను, ఓకేనా? ఫ్రీగా ఫ్రీగా వేసిస్తాను. మూడు బ్లౌజులు బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక బ్లౌజు ఫ్రీగా. ఇదైతే ఈ రోజు మాత్రమేనండి. ఈ ఫ్రీగా మూడు బ్లౌజులు బుక్ చేసుకుంటే ఒక బ్లౌజు ఫ్రీగా వర్క్ వేస్తాను అంటున్నాను కదా, ఇదైతే ఈ రోజు మాత్రమే, ఓకేనా? మాకు తెలియలేదు, మేము వీడియో చూడలేదు, ఈరోజు చూసామంటే మాత్రం నేనైతే ఏం చేయలేను, ఓకేనా? మీరైతే అర్థం చేసుకోవాలండి. offer అనేది offer లాగానే ఉండాలి. అలా ఉండాలంటే మీరు కూడా నన్ను సపోర్ట్ చేయాలి, ఓకే అండి. ఇది ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చెప్తానన్న శుభవార్త.
ఓకే అండి, ఈరోజు మీరు వర్క్ వేయించుకోవాలి అనుకున్న బ్లౌజెస్ ఏమన్నా ఉంటే ఆర్డర్ ఆర్డర్ చేసేసుకోండి, నేను వర్క్ వేసిస్తాను. ఓకే అండి, ఈ offer అయితే ఒక వారం రోజులు కొనసాగుద్దండి. వారం రోజుల తర్వాత అయితే offer అనేది ఉండదు. వారం రోజుల తర్వాత అయితే offer ఉండదండి. మా offer అన్నప్పుడు offer టైంలోనే, offer కాస్ట్లో అయితే offer టైంలోనే వర్క్ వేయించుకుంటే దీనికి ఒక వాల్యూ ఉంటుంది. మనం పెట్టిన ఆఫర్కి ఒక వాల్యూ ఉంటుంది. ఓకే అండి, ఈ రోజు నుండి అయితే నేను హడావిడిగా వర్క్ అయితే చేసేయాలి. ఇప్పటికే కొన్ని ఉన్నాయి చేయాల్సినవి, చేసేసి ఇంకా ఇక నుండి నేను offer తీసుకున్నాయైతే కంటిన్యూ చేస్తాను. ఇంకా శ్రావణ మాసం వరకు అయితే మనకి ఖాళీ ఉండదు. ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తే ఇంకా శ్రావణ మాసం వెళ్ళే వరకు కూడా, ఆ తర్వాత కూడా పండుగలు ఉంటానే ఉంటాయి కదా. ఇంకా ఇప్పటి వరకు కాస్త కోస్త ఏమన్నా రెస్ట్ తీసుకుంటే ఇప్పటి వరకు తీసుకున్నాను, ఇక నుండి తీసుకోవడానికి అయితే ఉండదు. రాత్రంతా ఫుల్గా నిద్రపోయి పగలంతా ఫుల్గా వర్క్ చేసేయాలి. ఓకేనా? రాత్రి పగలు వర్క్ చేయడం అయితే అవ్వదండి. ఒక రెండు రోజులు చేసామంటే మూడు రోజులు ఎలాగో పడుకోక తప్పదు. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా ఉంటాను. వీడియో అయితే పెద్దగా అయిపోతుంది. అలాగే మన ఛానల్ మన వీడియో చూసేవాళ్ళు కూడా తక్కువైపోయారండి, చాలా తక్కువైపోయారనమాట. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేస్తే మన వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుద్ది, వాళ్ళు కూడా చూస్తారు. పది మందిలో ఒకళ్ళకి ఒకళ్ళకి నచ్చిన ఒకళ్ళు లైక్ కొడతారు. ఆ లైక్స్ ఆ వ్యూస్ చూస్తే నాకు ఇంకొంచెం ఉత్సాహం వస్తూ ఉంటుంది అనమాట. ఓకే అండి, వీడియో పెద్దగా అయిపోతుంది. Thank you, bye.